సింహరాశి వారికి ఈ రాశిలో రవి కేతుగ్రహ సంచారము, ద్వితీయంలో కుజగ్రహ సంచారము, వ్యయ స్థానంలో బుధగ్రహ సంచారము, లాభస్థానంలో శుక్రుడు గురుగ్రహ సంచారము, సప్తమ స్థానంలో రాహుగ్రహ సంచారము, అష్టమ స్థానంలో శనీశ్వర గ్రహ సంచారము. కుటుంబపరమైనటువంటి అభివృద్ధిని సాధించగలుగుతారు. కొన్ని చిన్న చిన్న వ్యవహారాలలో మనస్తృప్తిని, సంతోషాన్ని కలిగి ఉంటారు. వృత్తిరీత్యా ప్రమోషను లేదా ఇంక్రిమెంట్ కోసం ప్రయత్నం చేస్తున్న వారికి కాస్తంత ఆలస్యం అయినప్పటికీ కూడా మంచి శుభవార్తని వినగలుగుతారు. సోషల్ మీడియాలో ఉన్న వారికి, ఎలక్ట్రానిక్ మీడియాలో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. స్క్రిప్ట్ రైటర్స్ కి కాలం అనుకూలంగా ఉంటుంది. పారిశ్రామికవేత్తలకు మీరు చేసే ప్రయత్నాలలో మంచి ప్రయోజనాలను దక్కించుకోగలుగుతారు. ప్రముఖులతో పరిచయాలు, రాజకీయ నాయకులతో పరిచయాలు, వాళ్లతో కలిసి తిరగడము, మాట్లాడటము, సలహాలను ఇచ్చిపుచ్చుకోవడము, వీటి ద్వారా ఎన్నో తెలియని విషయాల గురించి తెలుసుకోగలుగుతారు. తద్వారా పరస్పరం ప్రయోజనాలను కూడా పొందగలుగుతారు. పెండింగ్ లో ఉన్నటువంటి బిల్స్ లో చలనం వస్తుంది. ఆర్థిక అభివృద్ధిని సాధించగలుగుతారు. ఈ వారం స్త్రీలకు నూతన ఉద్యోగ ప్రయత్నాలలో అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. కుటుంబ పరువు ప్రతిష్టలను కాపాడాలని మీరు తీసుకునే నిర్ణయాలు, చేసే ప్రయత్నాలు అనుకూల దిశలో ఉంటాయి. దైవ ఆధ్యాత్మిక సంబంధమైన అంశాల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. కొత్త వాహనాన్ని కొనుగోలు చేయాలన్న ఆలోచనలు నెరవేరుతాయి. జీవిత భాగస్వామి పేరు మీద కొన్ని ఆస్తులను కొనుగోలు చేయాలి, ఇప్పటి నుండే ధనాన్ని దాచాలి అన్న ఆలోచనలు నెరవేరుతాయి, సఫలీకృతమవుతాయి. ఈ వారం సింహరాశి వారికి కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య ఆరు. ప్రతిరోజు గణపతి స్వామి వారిని, గౌరీదేవి అమ్మవారిని నిత్యం పూజించండి. అనుకున్న వ్యవహారాలలో మంచి పురోగతిని సాధించగలుగుతారు. మెడలో పాశుపత డాలర్ని ధరించండి.